నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు అనగా ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు తేదీన వరంగల్ మార్కెట్లో ఎర్ర మిరప ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మార్కెట్ సిచ్యువేషన్స్ ఏంటి, మిరప ధరలు పెరుగుతాయా లేక తగ్గుతాయా అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా రైతులు కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్స్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక తేజ వెరైటీకి సంబంధించినటువంటి ఈరోజు క్వింటాల్ ధర పదకొండు వేల రూపాయల నుంచి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు. ఇది బెస్ట్ క్వాలిటీ. ఇందులోనే మనకు మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల ఐదు వందలు, లాస్ట్ ప్రైజ్ అయితే పన్ పదకొండు వేల రూపాయలు అనేది లాస్ట్ ప్రైజ్ అన్నమాట. ఇక్కడ రైతు సోదరులు తేజ విషయంలో డైలీ మనకు మార్కెట్ ఇన్ఫర్మేషన్స్ కానీ ధరల విషయాన్ని కానీ ఒకసారి గమనించినట్లయితే మా ఈ ప్రైజెస్లో హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే తేజ వెరైటీ మనకు వారం క్రిందట పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వేల రూపాయలు ధర పలికింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే బెస్ట్ క్వాలిటీలోనే పన్నెండు వేల ఏడు వందల రూపాయలకు అనేది తగ్గింది. అలాగే రానున్న రోజుల్లో మరి ఈ ప్రైజు తగ్గుతుందా లేక పెరుగుతుందా అనేది మార్కెట్ ఇన్ఫర్మేషన్స్ మనము ఎప్పుడు కూడా ముందు ఆలోచనలు కొద్ది కొద్దిగా చేసుకున్నట్లయితే పెరిగేదానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు, తగ్గేదానికి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు తేజ విషయంలో మాత్రం. ఎందుకంటే తేజ వెరైటీ మిరప అనేది ఎక్కువగా మార్కెట్కు వస్తూ ఉంది. ఇందులో బెస్ట్ క్వాలిటీ ఉన్నటువంటి మిరప హైయెస్ట్ పర్సంటేజ్లు చూసుకున్నట్లయితే తక్కువగా ఉన్నాయి. ఎక్కువగా డ్యామేజ్ రకాలు తక్కువగా వస్తూ కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి ఎక్కువ మోతాదులో వస్తూ ఉన్నాయి తేజ వెరైటీ. అందువల్ల ఈ ప్రైజెస్ అనేది చాలా గందరగోళంగా ఉన్నాయి మార్కెట్ సిచ్యువేషన్స్. మార్కెట్ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా వరెస్ట్ సిచ్యువేషన్స్ అనమాట ఈ ఇయర్ నేను చూస్తున్నటువంటి పరిస్థితుల్లో తేజ వెరైటీ మాత్రమే. అలాగే త్రీ ఫోర్ వన్ మిరప రకానికి సంబంధించినటువంటి క్వింటాల్ ధర పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ. ఇక మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు లాస్ట్ ప్రైస్. ఈ త్రీ ఫోర్ వన్ వెరైటీ కూడా లాస్ట్ ఒక వారం క్రిందట చూసుకున్నట్లయితే బెస్ట్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల రూపాయలు. ఇక్కడ రెండు వందల రూపాయల నుంచి దాదాపుగా మూడు వందల రూపాయలు ప్రైస్ అనేది తగ్గింది. మళ్ళీ ఒక జెండా పాట పాడిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ ఎక్కువగా డబల్ ఫైవ్ త్రీ వన్ మిరపను సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు ఈ సంవత్సరం మాత్రము కొద్దిగా ప్రైజ్ అటు ఇటు ఉంది, కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా డౌన్ పరిస్థితుల్లో ఉంది డబల్ ఫైవ్ త్రీ వన్. రెండు మూడు సంవత్సరాల కింద రైతులు ఏ విధంగా double five three one price అయితే ఉందో కరెక్ట్ అదే ప్రైస్ అనేది ఇప్పుడు కనిపిస్తూ ఉంది. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ. ఈ ప్రైస్ అనేది ఇంకొక మూడు వేల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు కనుక ఉన్నట్లయితే కొద్దిగా గిట్టుబాటు అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక టమాటా మిర్చి టాప్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలు. తక్కువ క్వాలిటీలో ఇరవై ఇరవై మూడు వేల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇరవై నాలుగు వేలు. ఇందులో కొద్దిగా క్వాలిటీగా కనిపిస్తున్నటువంటి మిరపలు అయితే ఇరవై నాలుగు వేల నుంచి డైరెక్ట్గా ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ అనమాట. బెస్ట్ క్వాలిటీలో ఇంకా టాప్ షైనింగ్ కానీ ఇంకా మంచి క్వాలిటీ ఉన్నట్లయితే ముప్పై వేల రూపాయల వరకు కూడా ఈ టమాటా మిర్చి అనేది ఉంది. అలాగే సింగిల్ దేశీయ పట్టీలు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ. అలాగే డబ్బీ బ్యాడిగ కూడా ఇరవై ఎనిమిది వేల రూపాయలు బెస్ట్. ఇందులో మనకు మధ్యస్థంలో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై ఆరు వేల రూ ఇరవై ఆరు వేల రూప రూపాయల లోపలే ఉంది. అలాగే మార్కెట్ సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేవు. రైతు సోదరులు మీ మిరప సింగిల్ పట్టీ కానీ దేశీ పట్టీల్స్ కానీ మార్కెట్లో మీరు ధరలు ఏ విధంగా ఉన్నాయని గమనించినట్లు కొద్దిగా మీ అనుకూలంగా ఉన్నట్లయితే అమ్మేయండి. అలాగే మీరు గోడౌన్లో, ఏసీ గోడౌన్లో మీ మిరప ఏ విధంగా ఉంది ఒకసారి వెళ్ళి చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కొంతమంది రైతులు నాకు ఈ మధ్య కాలంలో ఫోటోస్ అయితే పెట్టారు. అంటే ఏసీలో ఉన్నప్పుడు ఈ మాయిశ్చరైజర్స్ ఏదైతే ఉందో కొద్దిగా సంచుల్లోకి వెళ్ళినప్పుడు తడి అనేది అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయిపోయేసి మీకు ఏం జరుగుతుందంటే మచ్చలు ఏర్పడతా ఉన్నాయి, ఫంగస్ ఏర్పడడం వల్ల ఈ డ్యామేజ్ జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఒకసారి మా ఈ గోడౌన్కి వెళ్ళేసి చెక్ చేసుకొని తడి ఉన్నట్లయితే దాన్ని ఒకసారి ఆరబెట్టుకొని డ్రై చేసుకోండి, లేకపోతే మీకు చాలా లాస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు నాకు ఫొటోస్ పెట్టారు కాబట్టి దాని గురించి దాని గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. ఒకవేళ మీరు వెళ్ళి టాప్ క్వాలిటీ ఉంది అని అంటే మాత్రము మీరు రేటు ఉన్నప్పుడైతే అమ్ముకోండి, ఎందుకంటే పెట్టుబడులు పెట్టేది మీరు కాబట్టి ఇంతకు అమ్ముకోండి అంతకు అమ్ముకోండి అనేటువంటి రేట్స్ మాకు లేవు, ఎందుకంటే పెట్టుబడులు పెట్టేది మీరు కాబట్టి. సాధ్యమైనంత వరకు మీరు పెట్టుబడులు నెక్స్ట్ తగ్గించుకోండి, అప్పుడే మీకు మార్కెట్లో అనుకూలంగా ధర వచ్చినా కూడా పెట్టుబడులు తక్కువ పెట్టింటారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ రోజుటి వీడియో. ఇంకా మనకు నెక్స్ట్ డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, మార్కెట్ ఇన్ఫర్మేషన్స్ అలాగే రెడ్ చిల్లీ ప్రైజెస్ చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.